శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో తులారాశి వారికి ఎలా ఉండబోతుంది, వారి ఆర్థికంగా బాగా ఉంటుందా, ఎలా ఉంటుంది చెప్తున్నాను. చిత్త రెండు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ మూడు పాదాలు కలుపుకుంటే తులారాశిలోకి వస్తారు. వీరి యొక్క రాశ్యాధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ఆదాయ వ్యయానికి వస్తే ఆదాయం ఐదుగా ఉంది, వ్యయము పద్నాలుగుగా ఉంది, రాజపూజ్యం ఆరుగా ఉంది, అవమానం మూడుగా ఉంది. అవమానాలు తక్కువగానే ఉన్నాయి, రాజపూజ్యం బాగా ఉంది, వ్యయం పద్నాలుగుగా ఉంది, ఆదాయము ఐదుగా ఉంది. దీన్ని కంగారు పడవలసిన అవసరం లేదు. మనకు ఒక మంచి పని చేయాలనుకున్నప్పుడు కొంత ఖర్చు అవుతుంది, దాన్ని ఏ విధంగా అయినా మనం తీర్చుకోవచ్చును. అందువల్ల ఆదాయం బాగా ఉంది, వ్యయం వ్యయం బాగా ఉందని మీరు చింతించవలసిన అవసరం లేదు. ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారికి రెండు గ్రహాలు బాగా సహకరిస్తున్నాయి. ఒకటి శని భగవానుడు, రెండవది గురువు. ఈ రెండు గ్రహాలు కనుక మనకు సహకరిస్తే మనం సాధించలేనిది అంటూ ఏదీ లేదు. ఆరవ ఇంట్లో శని సంచారం వల్ల మీకు శత్రువుల నుంచి భయాలు తొలగిపోతాయి, వారి నుంచి రావాల్సిన ఆదాయ వ్యయాలన్నీ కూడా వస్తాయి. నూతనంగా గృహాలు నిర్మించే అవకాశం ఎక్కువగా ఉంది. స్థల విక్రయాలే కానీ ముఖ్యంగా విదేశాలకు వెళ్ళాలన్న తలంపు ఉన్న వారికి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఉద్యోగ విషయంలో కూడా మీకు బ్రహ్మాండమైన విజయం సాధించే అవకాశాలు ఉంది. కుటుంబంలో ఉండే పెద్ద యజమాని ఎవరైతే తులారాశి వారు ఉంటారో ఇప్పటి వరకు వాళ్ళ పిల్లలు వాళ్ళ మాట వినకపోవచ్చును, కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు చెప్పినట్టుగా వింటారు. మీ సంతానం వల్ల మీకు లాభం జరిగే అవకాశం ఉంది. మీరు అనుకున్న తడుగా మీరు ఎదురు చూస్తున్న మీ ఇంట్లో సంతాన సంతానవంతులు ఎవరైనా కానీ, కొడుకైనా కూతురైనా కానీ మీరు ఉద్యోగం చేస్తే బాగుండు అనే తలంపు మీకు ఖచ్చితంగా తీరుతుంది. ఇకపోతే గురువు జనవరి నుంచి జూన్ ఇరవై ఆరు వరకు మీకు సహకరిస్తున్నాడు. గురు సంచారం వల్ల శుభకార్యాలు జరుగుతాయి. వివాహము, తర్వాత నూతన గృహము, ఇకపోతే ఏదైనా ఆర్థికంగా మనం పైకి రావాలనుకుంటే ఖచ్చితంగా అవుతుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం జనవరి నుంచి జూన్ వరకు బ్రహ్మాండంగా ఉంటుంది. ఇకపోతే అటు తర్వాత నవంబర్ నుంచి డిసెంబర్ వరకు ఒకసారి జూన్ వరకు ఉంటుంది, మధ్యలో కొంత ఎటువటమైనా కానీ మళ్ళీ నవంబర్ నుంచి డిసెంబర్ వరకు మాత్రం అద్భుతంగా గురుబలం ఉండి మీ సంవత్సరాంతములో అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు గురువు. మిమ్మల్ని అందరినీ కూడా బ్రహ్మాండంగా చూసుకునే అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం తులారాశి వారికి బాగా ఉండదని చెప్పవచ్చు. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.